V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మా ఆందోళన నియోజకవర్గంలో నిన్న సాయంత్రం నుంచి ఈరోజు మధ్యాహ్నం వరకు రెండు విడతలుగా ఒక కామెడీ షో సాగినట్టు మీనాక్షి నటరాజన్ గారి షో జరిగింది. పేరుకు జనసహిత సభ అని పెట్టినప్పటికీ అది జనరహిత పాదయాత్ర, జనసహిత పాదయాత్ర వాళ్ళు పెట్టుకున్నారు. కానీ జనం లేని జనరహిత పాదయాత్రగా అది సాగిందనేది చాలా స్పష్టంగా నిన్న జరిగిన పాదయాత్రను చూస్తే అర్థమవుతుంది. అటువంటి పాదయాత్ర మాలాంటిలో ఒక మండలం పోతే అంతమంది జనాలు వస్తారు. ఒక ఏఐసిసి పరిశీలకురాలు, ఇన్ఛార్జు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా మంత్రి, ఇంకా పక్క జిల్లా మంత్రి, పిసిసి అధ్యక్షుడు, ఇంతమంది హేమాహేమీలు వచ్చిన ఈ పాదయాత్రకు ఎంతమంది రావాలి జనాలు? పాదయాత్ర వస్తే కనుక కొన్ని వేల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రావాలి. కానీ ఎవరూ రాలేరు. అసలు పాదయాత్ర ఎందుకు పెట్టారో కూడా ఎవరు కూడా ఇప్పటికీ అర్థం కాలేదు. బహుశా మరి వాళ్ళకు కూడా, వాళ్ళ కార్యకర్తలకు కూడా ఈ పాదయాత్ర ఉద్దేశం ఏందో అర్థమైందో లేదో తెలియదు. నాకు తెలిసి మీడియా మిత్రులకు కూడా ఈరోజు వచ్చిన పేపర్లలో కూడా నేను పాదయాత్ర ఉద్దేశం ఏందో పాదయాత్రకు వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు కూడా చెప్పినట్టు ఎక్కడ నాకు కనిపించలేదు. నిన్న ఆమె స్పీచ్లో ఎప్పుడు దేశంలో ఉన్న రాజకీయ పరిస్థితి గురించి మాట్లాడుతుంది తప్పించి పాదయాత్ర ఎందుకు చేస్తున్నాము అనే విషయాన్ని ఎక్కడ కూడా ఆమె చెప్పిన దాఖలాలు లేవు. ఆమె కాదు, మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి దామోదర రాజనరసింహ గారు కానీ, పిసిసి అధ్యక్షుడు కూడా ఈ పాదయాత్ర ఎందుకు పెట్టిండ్రు అనేది ఎక్కడ కూడా ఇప్పటి వరకు వాళ్ళు స్పష్టం చేయలేదు. అంటే అర్థమైందంటే బహుశా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నియోజకవర్గంలో పార్టీ చాలా బలహీనంగా ఉన్నది, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎందుకంటే రేపు ఎల్లుండో వీళ్ళు బహుశా నోటిఫికేషన్ కూడా ఇచ్చబోతున్నారు. ఈ పాదయాత్ర మూసిన వెంటనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఏ ఏ నియోజకవర్గంలో అయితే బలహీనంగా ఉన్నామో, ఏ ఏ నియోజకవర్గంలో అయితే కాంగ్రెస్ నాయకత్వం విఫలమైందో ఆ నియోజకవర్గాల్లో పిసిసి అధ్యక్షుడు, ఏఐసిసి పరిశీలకులు ఇట్లా తిరిగితే కొంచెం క్యాడర్లో జోష్ వస్తుంది, క్యాడర్లను మేల్కోవచ్చు అనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆందోళన నియోజకవర్గంలో కార్యకర్తలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు.
ప్రభుత్వ పథకాలు అమలు కాక, ఎందుకంటే పాపం మా దగ్గర ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అయితే బట్టలు చింపుకొని పనిచేసారు. మా సారి సారి గెలిస్తే మా జీవితాలు మారుతాయి, మొత్తం మమ్మల్ని అందరూ కూడా బాగా చూసుకుంటాడు, మాకు ఏ పని కావాలో చేసి పెడతాడని చెప్పి మా నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తలు బట్టలు చింపుకొని పనిచేశారు. కానీ ఎవ్వరికి కూడా ఇప్పుడు గౌరవం లేని పరిస్థితి నియోజకవర్గంలో ఉన్నది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఎట్లాగో ఓడిపోవడం కష్టమని తేలిన తర్వాత ఇప్పుడు కొత్త నాటకానికి తెరదీసి మళ్ళీ మీనాక్షి నటరాజన్ గారితో ఈ పాదయాత్ర చేసినట్లు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక షోగా నడిపించిన తప్పించి దీన్ని నిజంగా ప్రజల సమస్యలు తెలుసుకునే పాదయాత్ర లాగా లేదు. ఇంతకుముందు చాలామంది పాదయాత్రలు చేసారు, వైఎస్ గారు పాదయాత్ర చేసారు, జగన్ పాదయాత్ర చేసిండ్రు, చాలామంది పాదయాత్ర చేసారు. కానీ మీ పాదయాత్రలో ఏ జనాల్ని కలిసిండ్రు? ఎవరినైనా కలిసే ప్రయత్నం చేసిండ్రా? మీరు కలిసే ప్రయత్నం చేయకపోగా మిమ్మల్ని కలవడం ప్రయత్నం చేసిన ప్రజలతో కూడా మీరు కలవనీయ కూడా పోలీసులు అడ్డుకున్నారు. ఇప్పుడు మా ఆందోళన నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. చాలామంది ప్రజలు గల్లీలో నుంచి వచ్చి వాళ్ళతో మాట్లాడడానికి, కనీసం మీనాక్షి నటరాజన్ గారితో మాట్లాడడానికి, ఎందుకంటే ఒక నాయకులు వస్తున్నప్పుడు హైప్ ఉంటుంది కదా, ఎవరో వస్తున్నారు చూద్దామని తొంగి చూద్దామని వస్తే కూడా వాళ్ళందరినీ కూడా పోలీసులు లోపల పంపించారు, బారికేడ్లు పెట్టారు. మరి మీరు ఏ పాదయాత్ర, ఎవరి కోసం? జనహిత పాదయాత్ర, జనం కోసం చెప్పారు కదా. జనహితం అంటే జనం కోసం, జనం మంచి కోసం పాదయాత్ర చేస్తున్న పాదయాత్ర చేసిన అర్థం కదా. మరి జనం రాకుండా జనాన్ని దగ్గర రానియకుండా చేసేదాన్ని జనహిత పాదయాత్ర అంటారా, జనరహిత పాదయాత్ర అంటారా? అందుకే మేము జనరహిత పాదయాత్ర అంటున్నాం. మీ ఏదో ఉద్దేశాలు, అటెన్షన్ డైవర్షన్లు, ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, మీ పార్టీ కార్యకర్తల్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, ఏం పనులు అయితలేవు, పెన్షన్లు ఇస్తలేరు, పిల్లల స్కాలర్షిప్లు ఇస్తలేరు, రైతు బంధు మొన్న పడ్డా కూడా ఇంకో సంవత్సరం బాకీ ఉన్నది, రుణమాఫీ అసలే జరగలేదు, రైతు బీమా అడ్రస్ లేదు, తులం బంగారం అసలే దాన్ని ఊసే లేదు. ఇంకా నీకు 2500 మహిళలకు ఇస్తానది అసలు ఎప్పుడు ఇస్తారు, దాని గురించి మాట్లాడే దిక్కే లేదు. ఇవన్నిటి గురించి గ్యారంటీ రాసిచ్చారు, అందరు గ్యారంటీ రాసిచ్చారు. ఇవ్వకపోతే మేము జిమ్మేదారని చెప్పి మా కార్యకర్తలు కూడా పాప ఇక్కడ వాళ్ళు కూడా రాసిచ్చారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఆగమ గోచరంగా అయింది. నోరు తెరిచిపోయి ఒక ఊర్లో పోయి ఓటు అడిగే పరిస్థితి లేదు. ఓటు అడిగితే జనాలు ఎగబడి ఎగబడి ఇంటపడే పరిస్థితి ఇప్పుడు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఉన్నది. సో ఇటువంటి పరిస్థితి అన్నింటినీ కప్పిపుచ్చడానికి, ఈ పరిస్థితిని అంతా మాయ చేయడానికి, ఒక అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఈ పాదయాత్ర అనే పేరు మీద మీనాక్షి నటరాజన్ గారిని పంపించి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పిసిసి అధ్యక్షుడు పంపించి ఏదో రాష్ట్ర వ్యాప్తంగా ఏదో షో చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే జిల్లాకు నియోజకవర్గాన్ని ఎంచుకుంటారు, అన్ని నియోజకవర్గాలు చేస్తారు, మళ్ళా జిల్లాకు నియోజకవర్గాన్ని. ఎందుకంటే ఎక్కడైతే వీకున్నామో, ఎక్కడైతే మనం గెయిన్ కావాలనుకుంటున్నామో అక్కడ ఈ ప్రయత్నం చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంకొక కుట్రకి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ విశ్వసనీయత కోల్పోయింది ప్రజలది. వాళ్ళ మాటలతోని బూటకపు హామీలతోని ప్రజల నుంచి విశ్వసనీయత కోల్పోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పెంపొందించుకునే ప్రయత్నంలో భాషలో ఏముందో తెలుసుకొని మాట్లాడండి. ఊరికే కేసీఆర్ గురించి మాట్లాడితే, హరీష్ రావు గురించి విమర్శిస్తే, కేటీఆర్ విమర్శిస్తే మీరు ప్రజలు హర్షించరు. ఇంకా మీకే మైనస్ అవుతుంది. మీరు అనుకుంటారు, ఓ మా కార్యకర్తలు రాగానే ఓ చప్పట్లు కొట్టురు చప్పట్లు కొట్టురు అనుకుంటాం. కానీ ప్రజలు ఏం చప్పట్లు కొడుతున్నా చూడు, ప్రజల మనసులో ఏముందో తెలుసుకోండి. ప్రజల మనసులో ఇప్పటికిప్పటికి ఎలక్షన్ వస్తే కేసీఆర్కి ఓట్లేస్తామని ప్రజలు అనుకుంటారు. ప్రజలే కాదు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ 2 ఏళ్ళు గడిచిపోయింది, ఇంకా 3 ఏళ్ళు ఎప్పుడు కలుస్తుందో అని మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోండి. అప్పుడు మీ పార్టీ బాగుపడుతుంది. గదలు పెట్టి రోజు మాకు ఏదో కొంచెం మీడియాలు ఉన్నాయి, సోషల్ మీడియా ఉన్నది అని చెప్పి ఇష్టం ఉన్నట్టు ప్రచారం చేసుకుంటూ అంటే మేము కూడా కౌంటరు గట్టిగా ఇవ్వాల్సి వస్తుంది. నిన్న మాట్లాడిన విషయాలు కూడా చాలామంది వేరే వేరే పదజాలు కూడా మాట్లాడినారు. హరీష్ గురించి పొడుగాయనని పొట్టాయనని మేము కూడా మాట్లాడచ్చు కదా చాలా. మీ ముఖ్యమంత్రి కూడా ఇంతే ఉంటాడు, మరి మేము మాట్లాడచ్చు, మేము కూడా మాట్లాడచ్చు కదా. ఎందుకు అనవసరమైన మాటలు, ఎందుకు అట్లాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. పెద్దలు అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారట. ఆమె జైలు పెద్ద మనిషి, ఆమె మీనాక్షి నటరాజన్ గారు, ఆమెను పక్కన పెట్టుకొని మీరు ఓ ఇంత పొడుగు ఉంటాడు, అంత పొట్టి ఉంటాడు, మరి ఇంత పొట్టేసుకొని ఉంటారని కూడా మాట్లాడచ్చు. మేము కూడా చాలా రకాలుగా మాట్లాడచ్చు కదా ఒక్కొక్కరు. సో ఇట్లాంటి పద్ధతి కాదు అని చెప్పి నేను వాళ్ళకు కోరుకుంటూ, మళ్ళీ ఎప్పుడైనా మా నియోజకవర్గానికి వచ్చినా కూడా, మా నియోజకవర్గానికి వచ్చినప్పుడు మీరు మా నియోజకవర్గానికి వచ్చి ఏమి ఇచ్చిపోయారో చెప్పండి. ఒక ఏఐసి అది పరిశీలకురాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసిస్తున్న వ్యక్తి నిన్న వచ్చింది కనుక మా నియోజకవర్గానికి ఏమిచ్చిపోయినరో చెప్పాలి. ఏమిచ్చిపోయినరు? ఏమైనా డెవలప్మెంట్ ఇచ్చినా మాకు? ఏమైనా అనౌన్స్మెంట్ చేసిండ్రా? మా సంగమేశ్వర బసవేశ్వర చెప్పిర్రా? మా కాళేశ్వరంకు సంబంధించిన 1919A, 19A అంటే ఇక్కడ నుంచి ఆందోళన నుంచి టేక్మాల్ అట్లాగే అల్లదురు రేగోడు నుంచి శంకరంపేట దాకా పోతుంది. ఆ ప్రాజెక్టును కొనసాగిస్తామని ఏమని చెప్పిర్రా? లేదు మల్లన్న సాగర్ నుంచి సింగూరుకు వచ్చే 19 ప్రాజెక్టును మొదలు పెడతాం అని చెప్పి ఏమని చెప్పిర్రా? ఏమీ లేదు. ఓ వచ్చిర్రు, అడావిడి వచ్చారు, మీ డబ్బా మీరు కొట్టుకున్నారు, వెళ్ళిపోయారు. మరి మా ప్రజలకి ఏం ప్రయోజనం మీరు రావడం వల్ల? ఈ ఆందోళన ప్రజలకు ఏం ప్రయోజనం మీరు రావడం వల్ల? ఏదైనా చెప్పి ఉంటే మేము కూడా నేను చెప్పిన, నేను నిన్న దానికి కూడా వస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో మేడం గారు అని చెప్పి లెటర్ రాసిన నేను నిన్న కూడా. కానీ ఏంది మరి ఒక్కటి కూడా మా నియోజకవర్గం వచ్చే ప్రయోజనం లేదు కదా. అందుకే నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మీరు మీ పార్టీ నాయకుల్ని నిలదీయకపోతే మీ కార్యకర్త నాయకుల మెడలు వంచకపోతే రేపు నష్టపోయేది మీరు పార్టీ పరంగా నష్టపోతారు, మీ వెనకాల జనం వెంటబడతారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి నేను వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ, ఇంకోసారి ఎవరైనా సరే హరీష్ రావు గారి గురించి కానీ, కేసీఆర్ గారి గురించి కానీ, కేటీఆర్ గారి గురించి కానీ మాట్లాడే ముందు మీరేం 2 సంవత్సరాలలో మీరేం చేసిరో తెలిసి మాట్లాడుకోవాలని చెప్పి మేము ఆందోళన నియోజకవర్గ ప్రజల తరఫున మేము వార్నింగ్ ఇస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.